పూర్తి ప్రొద్దుటూరు నుంచి దాదాపు పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది మనం ఈ సభకు పోతున్నాము. దాదాపు ఈ రోజు లక్ష నుంచి లక్షన్నర జనం వస్తారు ఆడికి. చంద్రబాబు గారి ప్రభంజనం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ఉండే అరాచక పాలన, దుర్మార్గ పాలన పూర్తిగా మట్టి కరుపుతుంది కరుస్తుంది. అప్పుడు దాకా ఈ పోరాటం ఆగదు. ఈ రోజు ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎవరు ఎవరిని ఒక్క రూపాయి ఇవ్వడం కానీ ఏదైనా చేయడం లేదు. మీరందరూ చూస్తున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు. ఈ అరాచక పాలన పోవాలని, ఇలాంటి పాలన ఎప్పుడు చూడలేదు. అందరూ కోరుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ రావాలా, లా అండ్ మెయింటైన్ కావాలంటే ఖచ్చితంగా చంద్రబాబు గారు రావాలా. చంద్రబాబు గారు వస్తారు ఖచ్చితంగా. మన కడప జిల్లాలో ఉండే పదికి పది సీట్లు దాదాపు మనం గెలుస్తాము. ఆంధ్రప్రదేశ్లో రాబో కాలంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తా ఉంది.
ఎవరి సమక్షంలో బయలుదేరినారు మీరు?
ఇవన్నీ ఇన్ఛార్జ్ మన ప్రవీణ్ రెడ్డి సారథ్యంలో జరుగుతుంది. మరియు టీడీపీ నాయకులు ప్రొద్దుటూరులో ఉండే ప్రతి ఒక్క నాయకులు తమకు తోచినంత తమ స్తోమత ప్రకారం అందరూ తీసుకొస్తున్నారు. అందరికీ మనము అందరికీ మనము అందరికీ మనము శుభాకాంక్షలు, శుభాభివందనం తెలుపుతాము. పార్టీకి ప్రతి ఒక్కరు అండగా నిలవాలా. ఈసారి ఖచ్చితంగా మనం అందరం కలిసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకొని చంద్రబాబు గారిని సీఎం చేస్తాము. జై తెలుగుదేశం.
అందరూ కలిసికట్టుగా పనిచేస్తారా?
అందరూ కలిసికట్టుగా చేస్తాము. ఒకటే మాట, ఒకటే బాట, అది చంద్రన్న బాట. ఓకే, జై తెలుగుదేశం.
ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది. ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
రేపు అధికారంలోకి వచ్చేది మేమే. మీరు ఎక్కడ పోతారు? నేను రాష్ట్రం నుంచి పారిపోతా అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
E song mixed by D J Praveen Raju.
ఈ నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఎంత చేశారా? రోడ్ పార్టీ పెట్టారు, జెడ్ ప్లస్ కేటగిరీ. ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కనుకనే ఆయన మొత్తం పాదయాత్ర చేశాడు.
ఈ song mixed by D J Praveen. Song with Leopard.
సమయం లేదు మిత్రమా, మూడు సంవత్సరాలైంది, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మన అండగా నిలబడాలా. మన ఎన్టీఆర్ దేవుడు, మన చంద్రన్న రాముడు.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం.
నా పైన పదకొండు కేసులున్నాయి. Attempt murder three not seven ఉంది. నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను. రాండి తెలుసుకుందాం. వీళ్ళు ఏమి పీకలేరు, వీళ్ళు మన ఏమి చేయలేరు. నేను భయపడుతున్నాను.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టావా లేదా? తొమ్మిదేళ్లలో అభివృద్ధి చేసావా లేదా? ఇక్కడ ఒక ఐదేళ్లు పదేళ్లు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే, దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరంతా మర్చిపోయి ఓట్లు వేసేశారు.
ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈ ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే. మీరు ఎక్కడ పోతారు?
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చగలరు సుఖము శాంతి.
మేము రాష్ట్రం వదిలి పారిపోతాం అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
E song mixed by D J Praveen from Nuthalapadu.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని.